Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చేయూత మరియు ఆసరా పింఛన్లు పొందుతున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే ఈ చేయూత పింఛన్లు ఎప్పుడు జమ చేస్తారని లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్లో చెప్పడం జరిగింది, ఈ చేయూత పింఛన్లు ఏ తేదీ నుంచి వేస్తారు, మీరందరూ కూడా ఏం చేయాలని మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేయడం కోసం మరొకసారి ఈ ఇన్ఫర్మేషన్నే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకున్నవారు, అలాగే ఆల్రెడీ ఆసరా పింఛన్లు పొందుతున్నవారు, మీరందరూ కూడా ఒకసారి వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీకు ఇంపార్టెంట్ వీడియో అనమాట. పెన్షన్లు ప్రతి నెల వస్తాయండి, ఒక్కసారి వచ్చి ఆగిపోయేది కాదు. ప్రతి నెల కూడా మీకు జీవితకాలం మీ పెన్షన్ వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడాల్సిన అవసరం అయితే ఉంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మన వీడియోస్ను ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్న, వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మాలాంటి వికలాంగులకు ఏదైనా మీరు సహాయం చేయాలనుకుంటే సహాయం చేయొచ్చు. మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు ఇవ్వచ్చు. ఎంతో ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అటువంటప్పుడు మాలాంటి వాళ్ళకు ఏదో 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు చేయడానికి ముందుకు రండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తుంటాను. ఒకవేళ అలా ఇవ్వలేని వారు ఎవరైనా ఉంటే మీ యొక్క యూట్యూబ్ ఛానల్స్ని కానీ, లేకపోతే మీ యొక్క పెళ్లి రోజు శుభాకాంక్షలు కానీ, పుట్టినరోజు శుభాకాంక్షలు కానీ మీరు మన ఛానల్ ద్వారా తెలపాలి అంటే తప్పకుండా మనము మీకు తక్కువ ఖర్చుతోనే నేను ఈ చేయిస్తాను. అలాగైనా నాకు బ్రతుకు తెరువు చూపించండి అని కూడా నేను అడుగుతున్నాను అనమాట. ఇక ఎవరైనా సరే కొత్తగా బ్లాగ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళకు వీడియోస్ రాకుండా ఉన్నా, ఏ ఛానల్ అయినా కానివ్వండి, వీడియోస్ వ్యూస్ రాకుండా ఉన్నా, అలాగే సబ్స్క్రైబర్స్ గెయిన్ కాకుండా ఉంటే కూడా నేను తప్పకుండా మీకు సబ్స్క్రైబర్స్ వచ్చే విధంగా, అలాగే వ్యూస్ వచ్చే విధంగా కూడా నేను చేస్తాను. దయచేసి నన్ను కాంటాక్ట్ అవ్వండి. వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత నేను మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్ చేసినట్లయితే మీకు డబ్బులను కూడా మీరు పంపించినట్లయితే మీకు తక్కువ ఖర్చుతోనే, అంటే మీకు వ్యూస్ మరియు సబ్స్క్రైబర్స్ పెరిగే విధంగా కూడా నేను మీకు అప్డేట్ అయితే తీసుకొస్తానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి సహాయం చేయండి. ఒకవేళ మీ ఛానల్ను మీరు ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి వీడియో కింద. ఆ కామెంట్కు నేను రిప్లై ఇచ్చి మీకు నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబరు. మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు తక్కువ ఖర్చుతోనే మీకు మీ ఛానల్ అనేది నేను వ్యూస్ మరియు సబ్స్క్రైబర్స్ పెరిగే విధంగా కూడా చేస్తాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత పింఛన్ లబ్ధిదారులు, అలాగే మనకు ఈబీసీ మనకు ఏదైతే ఆసరా పింఛన్ పొందుతున్న వారు ఇప్పటికే వారందరూ కూడా వీడియోను తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు దోస్తులందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది.
ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. దయచేసి అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి సహాయం చేయండి. అలాగే మీ ఛానల్ ప్రమోషన్ కోసం అయితే నన్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు అవసరమైనటువంటి డబ్బులను అందిస్తున్నటువంటి ఏకైక పథకం మనకు పెన్షన్ అనమాట. ఈ ప్రతి నెల కూడా జరిగేటువంటి ప్రక్రియ ఇది. ఒక నెల వచ్చేసి ఆగిపోయేది కాదు. మీరు జీవితకాలం బ్రతుకున్న రోజులు కూడా మనకు ఈ పెన్షన్ ద్వారా వారికి మందులు దవాఖానకు కానీ అలాగే మందుల ఖర్చులకు కానీ మనకి పెన్షన్ డబ్బులు చాలామంది ఉపయోగించుకుంటూ ఉంటారనమాట. ఈ నేపథ్యంలో మనకు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆసరా పెన్షన్ల కింద తెలంగాణ ప్రభుత్వం వృద్ధులకైతే 2016 రూపాయలు, వికలాంగులకైతే 4016 రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్తగా చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకున్న వారో వారందరికీ కూడా మనకు చేయూత పింఛన్ల కింద 4000 రూపాయలు ఇస్తామన్నారు వృద్ధులకైతే. ఇక వికలాంగులకైతే 6000 రూపాయలు ఇస్తామని cm revanth Reddy గారు గతంలో ప్రకటించారు. ఇక ఈ డబ్బులు ఎప్పుడు వేస్తారా, ఈ పింఛన్ డబ్బులు పెంచినటువంటి పింఛన్ డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని కూడా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పింఛన్ లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తున్నారనమాట. ఇక ఎట్టకేలకు పింఛన్ లబ్ధిదారులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల నుంచే మనకు ఈ పింఛన్లు అయితే జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా గత వీడియోలో చెప్పినట్లుగానే ప్రతి ఒక్కరు కూడా ఆధారు, ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాకు లింక్ అనేది చేసుకోవాలి. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే కూడా మీరు వెంటనే లింక్ అనేది చేసుకోండి. లింక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, పింఛన్ డబ్బులు అయితే అందుతాయి. ఇప్పుడు ఆల్రెడీ ఆసరా పింఛన్లు జమ అవుతున్న వారికి అయితే అవసరం లేదు. కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారు మాత్రం ఈ విధంగా చేసుకోవాలి. ఇక ఈ నెలలోనే మనకు అధికారులు అయితే వస్తారు. ఇక రేపు ఎన్నికల ఫలితాలు అయితే ఉన్నాయి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఇప్పటికే మనకు మీరు అన్ని కూడా ఎగ్జిట్ పోల్స్ అనేటివి కూడా చూశారు. ఇక ప్రస్తుతానికి మన తెలంగాణలో ఎవరు గెలుస్తారు, ఎవరెన్ని సీట్లు గెలుస్తారు, మనకు ఈ పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి కదా, ఎవరైతే ఎన్ని సీట్లు గెలుస్తారని కూడా మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక దాన్ని బట్టి మనకు మన తెలంగాణలో మళ్ళీ కూడా ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఎన్నికల కోడ్ ఎత్తేస్తారు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే మనకు ఎవరైతే పథకాలు 6 గ్యారంటీలు ప్రకటించిందో 6 గ్యారంటీలను కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట పూర్తి స్థాయిలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా ఈ 6 గ్యారంటీలకు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా అలర్ట్గా ఉండి ముందుగా బ్యాంకు ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడము, రైతులైతే ఈకేవైసీ చేసుకోవడము, ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని పెట్టుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇది ఈ విధంగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా చేయాలి. ఇంకా ఎవరైనా సరే ఈ చేయూత పింఛన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి కార్యాలయానికి వెళ్ళి అక్కడ కూడా వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి కొన్ని వివరాలను అయితే cm revanth Reddy గారు కూడా చెప్తున్నారు. ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని QR code కనిపిస్తుంది కదా, QR code scan చేసి మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయండి.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వికారాబాద్ వరకు ఎంఎంటీఎస్ రైలు రావాలన్నా, ఈ ప్రాంతానికి గోదావరి జలాలు రావాలన్నా, ఈ ప్రాంతంలో కృష్ణానది జలాలతో మన పొలాలు తడవాలన్నా కేంద్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో డాక్టర్ రంజిత్ రెడ్డి గెలవాలి. ఇదే కాదు, ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు వికారాబాద్ శాటిలైట్ సిటీ కావచ్చు, వికారాబాద్ ఎంఎంటీఎస్ రైలు కావచ్చు, మన ప్రాంత అభివృద్ధి అర్ధాంతరంగా ఆగిపోయింది. మన వికారాబాద్ అనంతగిరి కొండల్లో పుట్టిన మూసీ నది నల్గొండ జిల్లా వరకు వెళ్తుంది. ఇవాళ పచ్చని పంటలకు ఉండాల్సిన మూసి ఈ రోజు కాలుష్యమై ఈ రోజు నరక కూపంగా తయారైంది. అందుకే మూసీ రివర్ డెవలప్మెంట్ ఫండ్ పేరు మీద అభివృద్ధి చేసుకోవాలి అని అంటే కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండాలి. అందుకే మన ప్రాంత అభివృద్ధి కోసం, మన సమస్యల పరిష్కారం కోసం మనము ఈ రోజు కాంగ్రెస్ ను గెలిపించుకోవాలి.
మాట ఇస్తే మాట ఇచ్చిన మాటకు నిలబడతారు, ప్రాణం పోయినా మాటకు నిలబడతారు. మన ముఖ్యంగా నడిగడ్డ పోయోళ్ళు అంటే మాట మనుషులు. మరి మీరందరూ నాకు మాట ఇస్తురా లేదా 2 సీట్లు గెలిపిస్తామని ఇస్తురు కదా. ఇంకా మరి మీ మాట మీద నమ్మకంతో వాళ్ళిద్దరిని మీకు అప్పచెప్తున్నా, మల్లు రవి గారిని, అదేవిధంగా వంశీచంద్ రెడ్డి గారిని.